అండ్ ఎక్కువగా అంటే ఏ ఏజ్ గ్రూప్ వారిలో ఈ సమస్య అనేది ఎక్కువగా చూస్తూ ఉంటా ఉంటారు?
చిన్నపిల్లల్లో సాధారణంగా మోషన్ ఇష్యూస్ అనేది మనకి ఉండదు.
హ్మ్.
ఎప్పుడైతే ఏజింగ్ అనేది పెరుగుతూ ఉంటుందో అప్పుడు పైల్స్ సమస్య అనేది అధికంగా అవుతుంది.
ఓకే.
చాలామందికి జాబ్స్ దగ్గరికి వచ్చిన తర్వాత, తర్వాత ఏజింగ్‌తో పాటు కూడా అంటే వయసు అయ్యే కొందికి కూడా ఈ యొక్క ఇష్యూ అనేది ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
It means అంటే పెద్ద వయసు వారిలో ఫార్టీ ప్లస్ అనుకోవచ్చా మనం? ఫార్టీ ప్లస్ వారిలో.
ఫార్టీ ప్లస్ చాలా ఎక్కువ కేసెస్, నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తాయండి.
ఓకే.
అలాంటప్పుడు ఇంకా బిలో ఏజ్ రాదా అంటే వాళ్ళకి కూడా వస్తుంది.
ఓకే. హ్మ్.
ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ అండ్ డైట్‌లో ఫైబర్ కంటెంట్ ఉండకపోవడము, మోషన్‌కి వెళ్ళినప్పుడు హడావిడిగా వెళ్ళిపోవడము, అంటే ఆహ్, ఒక కాన్షియస్‌గా అనేది వెళ్ళకపోవడం, హడావిడిగా వెళ్ళి దాన్ని ముక్కడము చేయటం.
హ్మ్. ఓకే. హ్మ్.
చిన్న పిల్లల్లో చూస్తే కనుక స్కూల్ గోయింగ్ వాళ్ళు మోషన్‌కి వెళ్ళటానికి చాలా వరకు స్కిప్ చేయడానికే ట్రై చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అంటే ఆ ఆటపాటల్లో ఉంటారు. So, ఎప్పుడు ఆ ఫీలింగ్ వస్తుందో వెళ్ళరు.
okay.
అలాంటప్పుడు పేరెంట్స్ చూడాలి.
ఓకే. హ్మ్.
రెగ్యులర్‌గా వీడు మోషన్‌కి వెళ్తున్నాడా? వెళ్ళట్లేదా? పాప వెళ్తుందా? లేదా?
హ్మ్.
మనం కనుక్కోవాలి ఒక ఏజ్ వచ్చే వరకు.
It means అంటే చిన్న పిల్లల్లో కూడా వచ్చే పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి.
చిన్న పాసిబిలిటీస్ ఉన్నాయమ్మా. ఇవి లోపల అసలు అందరికీ ఉంటాయి. అన్ని ఏజెస్ వాళ్ళకి ఉంటాయి.
ఓకే. పర్టిక్యులర్ అని అయితే ఏం లేదు.
అన్ కంపల్సరీ ఉంటాయి.
ఓకే.
ఎప్పుడైతే మోషన్ మనం వెళ్ళట్లేదు, అక్కడ టైట్ అయిపోతుంది, రెగ్యులర్‌గా అనేది జరగట్లేదు ప్రొసీజర్ అన్నప్పుడు మాత్రమే ఇవి స్టేజ్ టూ కింద మనం చెప్తాం జనరల్‌గా. ఈ స్టేజ్ టూలో ఏంటంటే చిన్నగా మనం వీటిని గమనించడం అనేది జరుగుతుంది.
ఓకే. ఓకే. సో, ఇది కూడా అగైన్ స్టేజెస్ వైస్ ఉంటుంది.
సో
సో, ఆ స్టేజెస్ గురించి కూడా అంటే మాట్లాడుకోబోయే ముందు లక్షణాల గురించి కూడా మనం చెప్పుకున్నట్లయితే, ఒకవేళ అంటే పైల్స్ వచ్చిందని కానీ, లేకపోతే అంటే బేసిక్‌గా ఏదన్నా ప్రాబ్లమ్ హెల్త్‌ది రాబోతుందంటే మనకు ఖచ్చితంగా సింప్టమ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి.
స్టేజెస్ వైస్ ఉంది.
బిఫోర్‌గానే మన బాడీ కూడా వార్న్ చేస్తూ ఉంటుంది. దీనికి కూడా అట్లా ఏమన్నా మనకి సింప్టమ్స్ ఏమన్నా బిఫోర్‌గా కనిపించడం లాంటివి జరుగుతుందంటారు?
ఖచ్చితంగా లక్షణాలు ఉంటాయండి దీనిలో మనకి.
హ్మ్.
ఆహ్, మెయిన్ గ్యాస్ట్రిక్ ఇష్యూ అనేది మనకి రాకుండా చూసుకోవాలి.
ఓకే. Gastric problem.
గ్యా Gastric problem.
Right.
Main పైల్స్‌కి గల కారణం కాన్స్టిపేషన్ సమస్య అని మనం చెప్పుకున్నాము.
అవును.
అంటే అజీర్తి సమస్య ఎప్పుడైతే ఉందో, గ్యాస్ట్రిక్ అనేది ఎప్పుడైతే వస్తుందో, ఈ యొక్క సమస్య అనేది పెరిగి, పెరిగి ఈ యొక్క కాన్స్టిపేషన్ సమస్యకి కారణమయ్యి, ఇక్కడి నుంచి మనకి పైల్స్, ఫిస్టులాస్, ఫిషర్స్ ఇవన్నిటికి కూడా కారణాలైపోతాయి.
హ్మ్. ఓకే.
కాబట్టి రెగ్యులర్‌గా మనకి మోషన్ అవుతుందా లేదా అనేది అవేర్‌నెస్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా ఉండాలి.
సో, ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్‌గా మనం చెక్ చేసుకోవాల్సింది. రైట్.
ఖచ్చితంగా టూల్స్ అనేది రెగ్యులర్ అవ్వాలి.
హ్మ్.
Twice a day. ఈ రోజుల్లో చూస్తే కనుక వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ మాత్రమే వెళ్తున్నారు.
ఓకే.
But daily compulsory morning and night కూడా టూల్స్‌కి వెళ్ళడం చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే. టూ టైమ్స్ ఎళ్తే హెల్తీ.
Health
లేదు అంటే అట్‌లీస్ట్ వన్ టైమ్ అయినా డైలీ వెళ్ళాలి పర్సన్.
కంపల్సరీ. కంపల్సరీ.
ఓకే.